ఏపీని బర్డ్ ఫ్లూ వణికిస్తుంది. ముఖ్యంగా ఉభయగోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం రేపుతుంది. కానూరులోని ఓ పోల్ట్రీలో బర్డ్ ఫ్లూ నిర్ధారణ కావడంతో అప్రమత్తమైన జిల్లా అధికారులు కలెక్టరేట్లోని కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. చికెన్ అమ్మకాలు నిలిపివేయాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. పౌల్ట్రీ పరిధిలోని సెక్షన్ 144 కూడా అమలు చేస్తున్నారు. మరికొన్ని చోట్ల చికెన్ తినవద్దని ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. అసలేం జరిగింది? ఏపీలో బర్డ్ ఫ్లూ టెర్రర్ ఎలా ఉంది?
ఏపీలో కొద్ది రోజులుగా పౌల్ట్రీ ఇండస్ట్రీని వైరస్ అల్లాడిస్తోంది. చూస్తుండగానే వేల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. అయితే ఆ వైరస్ను బర్డ్ ఫ్లూగా తేల్చారు అధికారులు. ముఖ్యంగా తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని రెండు ప్రాంతాల్లో కోళ్ల మరణాలకు బర్డ్ ఫ్లూ వైరస్ కారణమని ల్యాబ్ టెస్టుల్లో నిర్ధారణైంది. 15 రోజులుగా వణికిస్తున్న వైరస్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా H5N1 అని భూపాల్లోని యానిమల్ డిసీజ్ ల్యాబ్ తేల్చింది. దీంతో ప్రస్తుతం గోదావరి జిల్లాల్లో కోళ్ల ఫారాలున్న అన్ని చోట్ల హై అలర్ట్ ప్రకటించారు. ఈ హెచ్చరికలతో ఇప్పుడు చికెన్ తినొచ్చా వద్దా అనే టెన్షన్ మొదలైపోయింది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, భీమడోలు, కొల్లేరు సమీప ప్రాంతాల్లో గత వారంలో పెద్ద సంఖ్యలో కోళ్లు చనిపోయాయి. కాకినాడ, ఏలూరు పశుసంవర్ధక శాఖ అధికారులు చనిపోయిన కోళ్ల నుంచి రక్త నమూనాలు తీసి భూపాల్లోని ల్యాబ్కు పంపారు. తణుకు మండలం వేల్పూరు, పెరవలి మండలం కానూరు గ్రామాల్లో చనిపోయిన కోళ్లకు H5N1 పాజిటివ్గా పరీక్షల్లో తేలింది. ల్యాబ్ రిపోర్ట్ రావడంతో రాజమండ్రిలో అత్యవసర సమావేశం నిర్వహించారు జిల్లా కలెక్టర్ ప్రశాంతి. కానూరు గ్రామం పరిధిలో 1 కిలోమీటర్ రెడ్ జోన్, 10 కిలోమీటర్లు సర్వేలైన్స్ జోన్గా ప్రకటించారు. ఇక బర్డ్ ఫ్లూగా తేలిన ఫారాల్లోని కోళ్లు, గుడ్లను పూడ్చిపెట్టాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలిచ్చారు. పూడ్చిపెట్టే ఒక్కో కోడికి 90 రూపాయల చొప్పున పరిహారం అందిస్తామన్నారు. కొల్లేరు సరస్సుకు వలస పక్షులు ఎక్కువగా రావటం వల్ల వాటి ద్వారా కోళ్లకు వైరస్ వ్యాపించి ఉంటుందని వెటర్నరీ డాక్టర్లు భావిస్తున్నారు. పౌల్ట్రీలో యజమానులు జీవ భద్రతా చర్యలు పాటించకపోవటం, చనిపోయిన కోళ్లను శాస్త్రీయంగా ఖననం చేయకపోవటం కూడా వ్యాధి విస్తరణకు కారణంగా చెప్తున్నారు. బర్డ్ ఫ్లూ అనేది అంటువ్యాధి. ఇది మనుషులకు వ్యాపించవచ్చు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు.